Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరొక నూతన దినము, ఉదయకాల సమయము, నూతన మాసములో శనివార దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు మనం దేవుని ఎంతైనా స్తుతించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గత వారమంతా కాచి కాపాడి ఈ ఐదో నెలలో ఈ శనివార దినాన్ని ప్రభువారు మనకిచ్చి మరి విజ్ఞాపన సిద్ధపాటు కూటంలో సాయంత్రము పాలుపంపులు పొందటానికి దేవుడు కృప చూపించాడు. దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు విజ్ఞాపన సిద్ధపాటు కూటంలో పాలుపంపులు పొందాలి. ప్రతి ఒక్కరు ఎలా పాలుపంపులు పొందుతారండి? చాలామంది చాలా దూరాన్ని ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసరికి టైం అయిపోతుంది కదా, అది ఎలా సాధ్యమైంది అంటే దేవుడు అందరికీ అందుబాటులోకి తెచ్చిందే ఈ ఇంటర్నెట్లో లైవ్ ప్రోగ్రాం. కాబట్టి ఖచ్చితంగా ఏడు గంటలకు లైవ్ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కాబట్టి దగ్గరున్న వారందరూ మందిరానికి రావాలి. దూరం ఉన్న వారు రాలేరు కాబట్టి దేవుడికి తెలుసు, ప్రభువారికి తెలుసు. వాక్యంని అక్కడే మోకరించి ప్రార్థన చేయాలి. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్య భాగంలో నుండి ఒక మాటను చదువుకొని మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీ మొదటి తెస్సలోని పత్రిక మొదటి తెస్సలోనికి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు వచనం చదువుకుందాం. ఐదు పన్నెండు. మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైనున్న వా ప్రభునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో మెసులుకోవాలి. దేవుని వాక్యం పట్ల దేవుని సన్నిధిలో దేవుడు చెప్పింది మనము అర్థం చేసుకొని దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితము జీవించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. నిన్నటి దినాన కొన్ని విషయాలు చెప్పుకున్నాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాలి.
ఎల్లప్పుడూ మనము సంతోషంగా ఉండాలి, ఆనందిస్తూ ఉండాలి. అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఇరుకులైనా ఇబ్బందులైనా, వ్యాధి బాధలైనా, ఎటువంటి సమస్యలు వచ్చినా భయపడక, దిగులు పడక దేవుని కొరకు మరి మనం కనిపెట్టుకొని సంతోషంగా ఉండాలి అని నిన్నటి దినాన కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, మీ పైన నాయకులుగా ఉండి మీకు బుద్ధి చెప్పే వారి యొక్క మాట విని, వారి మన్నన చేసి, వారి మాట విని వారిని గౌరవించి, వారు పేదవారే కావచ్చు, లేకపోతే ధనవంతులే కావచ్చు, వారికి ఆస్తిపాస్తులు ఉండొచ్చు, లేకపోవచ్చు, హైట్ వెయిట్ ఉండొచ్చు, లేకపోవచ్చు, డిగ్రీలు ఉండొచ్చు, లేకపోవచ్చు. వాటన్నిటిని బట్టి దేవుని పనిని, దైవ సేవకుని అంచనేయకుండా వారి వారు చేస్తున్నటువంటి దేవుని పనిని బట్టి అంచనేసి, దేవుడు వారిలో ఉన్నాడా లేడా అని ఆలోచించి, దేవుడు తన కార్యాలు చేస్తున్నాడా లేదా అని గమనించి వారిని మన్నన చేసి అంటాడు పౌలు భక్తుడు. వారిని మన్నన చేసి వారు మీతో మాట్లాడుతున్నటువంటి మాటలు అర్థం చేసుకొని, అవి లేఖనానుసారంగా ఉన్నాయా లేవా అని అర్థం చేసుకొని, వారు గద్దించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు వారికి లోబడితే దేవునికి లోబడినట్లే, వారి మాట వింటే దేవుని మాట విన్నట్లే, మీరు వాడి మాట వినండి అని పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట. ఓ తెసలోనికలున్న సంఘస్థులారా, ఏమంటున్నాడు? తెసలోని సంఘానికి చెబుతూ, ప్రభునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి, మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి గౌరవించి, వారిని అభిమానించి, దేవుని ప్రతినిధి అని అర్థం చేసుకొని వారిని గౌరవించి వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారు వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. వారిని మిక్కిలి ఘనముగా ఎంచమని వేడుకొనుచున్నాము. మరియు ఒకనితో ఒకడు సమాధానముగా ఉండుడి. కాబట్టి పౌలు భక్తుడు ఇస్తున్నటువంటి పిలుపు, పౌలు భక్తుడు చెబుతున్నటువంటి ఈ మాటలు ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి బాధ్యత ఉంది. దైవ జనాంగమా, అందరి మీద ఈ బాధ్యత ఉంది. మరొక మాటను చూస్తే పేతురు భక్తుడు కూడా ఒక మాట తెలియచేస్తున్నాడు.
పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎక్కడ అంటే హెబ్రీ పత్రికలో పదమూడో అధ్యాయంలో పదిహేడు వచనంలో పౌలు ఇలా చెబుతున్నాడు. ఏమంటంటే, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతోనూ చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. వారు దుఃఖంతో ఆ పని చేయకూడదు. ఎవరు అంటే మీకు బుద్ధి చెప్పేవారు, మీకు బోధించేవారు, ఏదైనా తప్పు చేస్తే తప్పని ఖండించేవారు, ఆ నాయకులు, మీ పైన నాయకులు, దేవుడు అప్పగించిన నాయకులు, మిమ్మల్ని కాసే ఆత్మలు కాసే కాపరి అంటాడు హెబ్రీ పత్రికల పౌలు భక్తుడు. మీ ఆత్మలకు మీ ఆత్మల గురించి లెక్క అప్పచెప్పాలి అతను. అందుకే మిమ్మల్ని గద్దించడమైనా, మీకు బుద్ధి చెప్పడమైనా, మిమ్మల్ని హెచ్చరించడమైనా సంఘ కాపరి చేస్తాడు. ఎందుకంటే మీ ఆత్మల కాయు కాపరి, మీ ఆత్మలు కాసే కాపరండి. ఆ కాపరికి దేవుడిచ్చాడు నా బాధ్యత, దేవుడిచ్చాడు. పేతురుతో ఏం చెప్పాడు? దేవుడు పేతురుతో ఏం చెప్పాడు? పేతురు నన్ను ప్రేమించుచున్నావా? పేతురు నన్ను ప్రేమించుచున్నావా అంటే, ప్రేమించుచున్నానో లేదో నీకు తెలుసు కదా ప్రభువా, ప్రేమించున్నాను అంటే యేసుప్రభు ఏమన్నాడు? అయితే నా గొర్రెలను కాయుము, అయితే నా గొర్రెలను కాయి, అయితే నా గొర్రెలను మేపుము, అయితే నా మందను కాయము అని ఏం చెప్పాడంటే పేతురు పేతురుకి యేసు ప్రభు చెప్పినటువంటి మాట, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రేమిస్తున్నానో లేదో నీకే తెలుసు ప్రభువా అన్నప్పుడు మరి Yesukreesthu ప్రభు వారు ఏమన్నారు? Yesukreesthu ప్రభువారు ఏమన్నారంటే, నా గొర్రెలను కాయము, నా గొర్రెలను మేపుము అని పేతురు పేతురుకు దేవుడు అప్పగించినటువంటి పని అండి. చూడండి, ఇరవై ఒకటి అధ్యాయం యోహాను సువార్తలో మనకు కనబడుతున్నటువంటి మాట మనకు కనబడుతున్నటువంటి మాట ఇరవై ఒకటి అధ్యాయము యోహాను సువార్తలో ఏముందంటే, ఆ పదిహేను వచనంలో చూద్దాం. వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను. మరలా ఆయన, యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించున్నావా అని రెండోసారి అతనిని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను. పదిహేడో వచనం కూడా. మూడోసారి ఆయన, యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగెను. అతన్ని అడిగెను నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవే సమస్తము ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నాను నిన్ను ప్రేమించుతున్నానని ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఇక్కడ ఆయన చెప్పిన మాట ఏంటంటే పద్దెనిమిది వచనంలో యేసు నా గొర్రెలను మేపుము, నువ్వు యవనవాడు యవనుడు అయి ఉండినప్పుడే నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి ఎల్లుచు ఎల్లుచుంటివి. నీవు ముసలివాడు అయినప్పుడు నీ చేతులను నీవు చాపుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. ఇక్కడ గమనించండి దైవజనాంగమా, మూడుసార్లు పేతుర్ని దేవుడు అడిగినప్పుడు నీకే తెలుసు నీకే తెలుసు అన్నప్పుడు చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను కాయము, నా గొర్రెలను మేపుము అని చెప్పాడు. పేతురు, ఇదిగో ఈ బండ మీద నా సంఘమును స్థాపిస్తాను అని యేసుప్రభు చెప్పాడు. క్రీస్తు అనే బండ బండ మీద సంఘమును స్థాపిస్తాను, ఆ సంఘమును నువ్వు కాయాలి, మేపాలని. ఈ సంఘ కాపరికి ఉన్న బాధ్యత ఏంటో తెలుసా దైవజనాంగమా? ఈ సంఘ కాపరికి ఉన్న బాధ్యత ఆత్మలను కాసే బాధ్యత. ఏ బాధ్యత? ఆత్మలు కాసే బాధ్యత. అదే ఇక్కడ మనకు హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము పదిహేడు వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారై మీ ఆత్మలను కాయుచున్నారు. అండర్లైన్ చేయండి దేవుని బిడ్డలారా.
మీ ఆత్మలను కాయిచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతోనూ చేయనట్లు వారి మాట విని వారికి లోబడి లోబడి ఉండుడి. వారి మాట విని వారికి లోబడి ఉండండి. వారికి లోబడితే లాభం ఏమిటంటే Yesukreesthuకు లోబడినట్లు, దేవుని మాట విన్నట్టు, దేవుని సేవకుడు చెప్పినట్లు వింటే. కాబట్టి ఈ విషయము అర్థం చేసుకొని లేఖనానుసారంగా ఈ బోధ ఉందా లేదా చూసి ప్రతి ఒక్కరూ దేవుని మాటకు దేవుని సేవకునికి లోబడాలి. ఆత్మలు కాయిచున్నారు కాబట్టి ఆత్మల కాపరి అయినటువంటి దేవుడు భూలోకం మీద ఒక కాపరిని పెట్టాడు. ఆ కాపరికి లోబడి ఉండాలి అని ఇక్కడ చెబుతున్నటువంటి మాట. మూలవాక్యానికి వచ్చేస్తే తెస్సలోనిక పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనం, మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము. వారి పనిని బట్టి, దేవుని పని పనివారు, దేవుని సేవకులు, ఈ విషయం మీరు గమనించాలి అని అపోస్తులైన పౌలు తెస్సలోనికుల సంఘానికి తెలియజేస్తున్నాడు మాటలు. ఈరోజు నీ సంఘ కాపరిని, మీ సేవకులను నువ్వు గౌరవిస్తున్నావా? ప్రేమిస్తున్నావా? వారి మాట వింటున్నావా? వారికి లోబడి ఉంటున్నావా? లేకపోతే నీవే తెలివైన వాడు అనుకుంటున్నావా? నీకు అన్నీ తెలుసు అనుకుంటున్నావా? ఒకవేళ నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా దేవుడు సంఘ కాపరికి చెప్పిన బాధ్యత వేరు, నీకు చెప్పిన బాధ్యత వేరు. కాబట్టి అది గమనించి లేఖనానుసారంగా ప్రయాణాన్ని కొనసాగించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ ఉదయకాలము, ఈ ఉదయకాల ధ్యానం వింటున్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఒకవేళ ఈ వాక్యం వింటున్న వారు దేవునికి కానీ, దేవుని మాటకు కానీ, దేవుని సేవకుని కానీ కాపరికి లోబడకపోతే మార్పు చెందు, దీవించబడతావు. యేసయ్య నిన్ను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి దిన దీవెన దిన రక్షణ దయచేసి సాయంత్రం అందరూ ప్రభువా అయ్యా విజ్ఞాపన సిద్ధపాటు కూటానికి వచ్చి వాక్యంతో స్నానం చేయబడి అయ్యా ప్రభువా శుద్ధీకరించబడి బలలో చేయవేయటానికి రేపు నాయన పునరుద్ధాన దిన పండుగ చేసుకోవడానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.